టీ తాగ ప్లాస్టిక్ గ్లాసులో టీ తాగరాదని మరియు అదేవిధంగా స్టీల్ గ్లాసులో టీ తాగాలి అని తన వంతుగా అవగాహన కార్యక్రమం పెడుతూ ప్లాస్టిక్ గ్లాసులు తాగొద్దని, స్టీల్ గ్లాసులో తాగండి అని చాయ్ తాగినటువంటి వాళ్ళకి గ్లాసు కూడా బహుకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవగాహనను మనం సద్వినియోగం చేసుకుంటూ, అదేవిధంగా హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నిర్లక్ష్యం వహిస్తూ ఇతర ప్రయాణికులకు ప్రాణ ప్రణాయ ప్రాణానికి తన ప్రాణాలకు నిర్లక్ష్యం చేస్తూ తన ప్రాణాలకు తలకు తగిలితే తలకు ఏ భాగానికైనా కానీ చికిత్స జరుగుతుంది. అదేవిధంగా తలకు దెబ్బ తగిలితే చాలా సమయం పడుతుంది, మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని అవగాహన పెడుతూ Nanamoni Mannem ప్రేమ్ టైలర్ వారు ఒక చిన్న అవగాహన కార్యక్రమం తన వంతు ప్రజలకు తెలుపుతున్నారు. కాబట్టి ముఖ్య అతిథులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా.